ఒక ఊరిలో రామయ్య అని చేపలు పట్టుకునేటువంటి ఒక జాలరి ఉండేవారు. అతనికి వల, సముద్రం, చేపలు పట్టుకోవటం వీటినే జన్మనిచ్చినటువంటి విద్యగా భావించేవారు. రోజు ఉదయం సముద్ర ఒడ్డుకు వెళ్ళటం, వల వేయటం, చేపలను పట్టుకోవటం నిత్యకార్యంగా మారిపోయింది. అయితే రోజులానే ఒకరోజు రామయ్య సముద్ర ఒడ్డుకు వెళ్లి వల వేయటం మొదలుపెట్టాడు. వల వేసిన కొద్దిసేపటికే ఒక చిన్న చేప ఆ వలలో చిక్కుకోవటం మొదలుపెట్టింది. అదే సమయంలో ఆ పక్కనే ఒక పెద్ద చేప సముద్రంలోకి తేలుతూ వెళ్తోంది. దాన్ని ఏమాత్రం గమనించకుండా రామయ్య ఆ చిన్న చేప పైనే మొగ్గు చూపించడం జరిగింది. కాస్త ఓపికగా ఉంటే ఆ పెద్ద చేపే ఆ వలలో చిక్కుకునేటువంటి అవకాశం ఉంది. కానీ దాన్ని ఏ మాత్రం పట్టించుకోలేదు. పట్టించుకోలేదు సరిగదా, వల వేయాలి అనుకున్న ఆలోచన కూడా మర్చిపోయాడు. వెంటనే ఆ చిన్న చేప దొరికింది కదా, చూడ్డానికి అందంగా ఉంది కదా అని ఆ చేపను ఇంటికి తీసుకుని వెళ్ళటం మొదలుపెట్టాడు. చాలా ఆనందంగా గెంతులు వేసుకుంటూ వెళ్ళాడు. అది చూసినటువంటి భార్య, ఏంటి ఎంత ఉత్సాహంగా ఉన్నారు అనుకుని ఏం తీసుకుని వచ్చారు అని అడిగింది. వెంటనే రామయ్య, ఇదిగో చేప ఎంత అందంగా ఉందో చూడు అని చెప్పడం జరిగింది. అది చూసినటువంటి భార్య ఆశ్చర్యానికి గురే, అరే ఈ చిన్న చేపకే అంత ఆనందపడుతున్నావు, ఏమైంది అని అడిగింది. వెంటనే చిన్న చేప, ఏ ఇది సరిపోదా మనకి అని అడిగింది. అప్పుడు భార్య ఈ విధంగా చెప్పింది, మన పెద్దవారు ఊరికే అనలేదు, చేప కంటికి ఊరు చుట్టూ అని. దానికి రామయ్య అంటే ఏంటి అని అడిగాడు. అప్పుడు వెంటనే భార్య ఈ విధంగా చెప్పింది, మన చుట్టుపక్కలే మనం నిశితంగా గమనించకుండా ఉంటే చిన్న చిన్న అవకాశాలకే మొగ్గు చూపి పెద్ద పెద్ద చేపలను పట్టుకునేటువంటి అవకాశాన్ని కోల్పోతూ ఉంటాం. అప్పుడు మనకేం మిగులుతుంది చెప్పండి అని చెప్పింది. ఆ రోజు నుంచి రామయ్య సముద్ర వేటకు వెళ్లేటప్పుడు చిన్న చిన్న చేపల కోసం కాకుండా పెద్ద పెద్ద చేపల కోసం విస్తృతంగా చూపు చూసి వల వేయటం మొదలుపెట్టాడు. దాన్ని అవకాశంగా భావించి పెద్ద పెద్ద చేపలను పట్టుకుని ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అని అంటే, చిన్న చిన్న విషయాలకే మనం మొగ్గు చూపి సంతృప్తి చెందుతూ ఉంటాం. పెద్ద పెద్ద అవకాశాలను మన జీవితంలో ఆ విధంగానే కోల్పోతూ ఉంటాం. జీవితంలో పెద్ద అవకాశాలని మనం నిశితంగా గనుక మనం పరిశీలిస్తే మన చుట్టుపక్కలే మనకు తెలియకుండానే చాలా ఉంటాయి. ఆ విధంగా ఆ అవకాశాలను అందిపుచ్చుకున్నటువంటి వాళ్లే కుబేరులు అవుతారు. ఒకవేళ మీరు కూడా ఆ అవకాశాలను అందిపుచ్చుకొని కుబేరులు అవ్వాలి అనుకుంటే ఆగస్ట్ టెన్త్ న మేం కండక్ట్ చేయబోయేటువంటి ఫుడ్ మనీ సైకాలజీ క్లాస్ మీరు ఎన్రోల్ చేసుకోవాలి అని అంటే, కుబేరా బ్యాచ్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోండి.